కోళ్ళు అంటే ఎంత ఇష్టమో మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. వస్తామండి చెరువుగాడి నుంచి వర్క్ అయ్యాక కూర్చొని ఇక్కడ వేసుకుని ఇంక వీటి దగ్గరే కూర్చుంటాం మళ్ళీ మధ్యాహ్నం అన్నం తినే వరకు. మళ్ళీ మధ్యాహ్నం అన్నం తినడానికి లోపలికి వెళ్ళేసి మళ్ళీ వచ్చేసి ఇక్కడే కూర్చుంటాం. అంత ఇష్టం అండి కోళ్ళు అంటే. సో ఇప్పుడు ఇవాళ వీడియో ఏంటంటే, నిన్నైతే ఇసుక వేసాం కదా కింద, దీని చుట్టూరు మళ్ళీ ఇసుక మూటలు అయితే కడతానండి ఇలాగా ఈ వారంట. ఈరోజు ఈ కర్రలు అయితే పాతున్నాను, ఇవైతే లేవు. ఆ సైడ్ చూసుకోవచ్చు మీరు, మధ్య మధ్యలో కర్రలు లేవు. ఆ కర్రలు వేసేసి ఆ మూటలు వేసేస్తే తర్వాత మనం క్లాత్ కట్టుకుంటామా ఫినిషింగ్ చేసుకోవడమా తర్వాత ఆలోచించవచ్చు. ప్రస్తుతానికైతే ఆ కర్రలు అయితే వేసేస్తే మూటలు అయితే కట్టేస్తానండి. ఇసుక అయితే ఇంకా సగం ట్రక్ అయితే ఉంది. సో ఇదండి ఈరోజు వీడియో. ఇది వచ్చేసి మొక్క, దీనికి పేరైతే ఏం పెట్టలేదండి మేము, పేరు అడుగుతారు మళ్ళీ. ఓకే, thank you friends. ఇదైతే బాగా కాపలా కాస్తుందండి, కోతులను కానీ వేరే కుక్కలు కానీ అసలు రానివ్వదు. ఇది వచ్చేసి తేతువ, ఆల్రెడీ 2 పందాలు చేసింది, ఫుల్గా సజ్జలో ఉందండి. ఇప్పుడు చూడొచ్చు మీరు, కొంచెం చేదు ఉంటుంది. 2 పందాలు చేసింది. ఇంకా ఇవి మొత్తం అన్నీ మీకు సేల్కి పెట్టినప్పుడు అయితే మీకు చెప్తానండి. మనం అయితే లో కాస్ట్లోనే పెడదాం సేల్కి. మన దగ్గర కూడా అంత పెద్ద పెద్ద కోళ్ళు అయితే కాదు కదా, మనం ఇంటికాడ పెంచుతున్నాం కాబట్టి కొంచెం లో ప్రైస్లోనే వస్తాయి కోళ్ళు. ఇది వచ్చేసి నల్లనెమిలి, ఒరిజినల్ కలర్ అండి, కాకినేమిలి అంటారు కదా. ఇది వచ్చేసి కాకిడాగ, బెస్ట్ ఫైటర్ అండి ఇది ఉన్న వాటిల్లో, నా దగ్గర ఉన్న వాటిల్లో. Okay, thank you friends, bye bye.